హాయ్ అండి. ఎలక్షన్లు ఇంకా ఎంతో ఎంతో కాలం లేదు, 2-3 వారాలు. వచ్చే నెల 13వ తారీఖున మొదలు ఎలక్షన్లు. అయితే ఈ లోపల ఎన్నెన్ని తమాషాలు చూడాల్సి వస్తుందో, ఎన్నెన్ని విచిత్రాలు, వింతలు, విడ్డూరాలు చూడాల్సి వస్తుందో అని కొంచెం భయంగానే ఉంది, కొంచెం ఆదుర్దాగానే ఉన్నది. కొత్త కొత్త క్యారెక్టర్లు, కొత్త కొత్త ఇన్సిడెంట్స్, కొత్త కొత్త విషయాలు చూడబోతున్నాం అన్నమాట. ఆ విషయాల్లో ఏంటంటే కోవూరు లక్ష్మి, గుంటూరు వాసి అట, స్వర్ణ భారత్ నగర్కి చెందిన ఆవిడట. కబ్జాలు, భూ కబ్జాలు, దందాలు అవి ఇవి చాలా జరిగిపోతున్నాయి అని చాలా బాధపడిపోయి చాలా ఆవేదన వ్యక్తం చేసింది ఢిల్లీ అక్కడ ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళి. అయితే ఆల్రెడీ ఈవిడ మీద 10-15 కేసులు ఉన్నాయి. 10-15 సంవత్సరాలుగా ఈవిడ బాగా బాగా ఆ లోకల్గా అందరికీ తెలిసిన ఆవిడ, తెలిసిన మనిషి. ఎందుకంటే ఆవిడ బాగా నోటోరియస్ మనిషి అట. ఈ కేసులు, ఈ భూ కబ్జాలు, పోలీస్ కేసులు, గోలలు, దొమ్మీలు, గొడవలు, కొట్లాటలు, భూ కబ్జాలు ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు, యాంటీ సోషల్ యాక్టివిటీస్ అన్నిటిని ఎన్ని ఉంటాయో అన్ని రకాల గొడవల్లోనూ ఈవిడ మీద కేసులు ఉన్నాయి 10-15 సంవత్సరాలు ఇప్పుడు దాకా, ఇప్పుడే కాదు. అయితే ఈవిడ పోయి ఏదో దొంగే పోయి దొంగ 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 అన్నట్టుగాను మరి ఇన్ని కేసులు ఉన్నాయి, మరి ఎప్పుడు కూడాను ఈవిడ పేరు బయటికి రాలేదు, మరి ఇప్పుడు ఎందుకు బయటకు వస్తున్నదో తెలీదు. అయితే ఆవిడ అక్కడికి పోయి ఢిల్లీ వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా చాలా అరాచకాలు జరిగిపోతున్నాయి, అక్కడ సుచరిత, మాజీ హోంమంత్రి సుచరిత అనుచరులు చాలా ఆగడాలు అరాచకాలు చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళందరినీ కూడా చాలా భయభ్రాంతులు చేస్తూ ఉంటున్నారు, ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా చెప్పటానికని నేను మేడం గారి దగ్గర, ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారి దగ్గరికి వచ్చి చెప్పటానికి వచ్చాను నేను. వీళ్ళ అరాచకాలు ఎలా తట్టుకోవాలో తెలియదు అని వచ్చాను నేను అని ఆవిడ చాలా అని చెప్పి ఎలా చేస్తుందంటే, ఎలా తన తన నిరసనని వ్యక్తం చేస్తుందంటే ఏకలవ్య నిరసన వ్యక్తం చేస్తుందిట. అట్లాగూ కొంతమందికి కొన్ని కొన్ని కళలు భగవంతుడు ఇస్తాడండి. ఆ భగవంతుడు ఇచ్చిన కళలని వాళ్ళు ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు, మంచికైనా ఉపయోగించుకోవచ్చు, చెడుకైనా ఉపయోగించుకోవచ్చు. చేతులు చూస్తూ చూస్తూ బొటన వేళ్ళు, కాళ్ళు చేతులు కాల్చుకోవాలి, లేకపోతే కట్ చేసుకోవాలి అని ఎవరికీ అసలు చేతులు రావు, భయం పుడుతుంది. కానీ వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు చాలా ఈజీగా, ఎందుకంటే ఈవిడ తండ్రి గారు కూడా ఇలాగే చేసేవాళ్ళు. ఆయన పేరు ఏదో కృష్ణమోహనో ఏదో ఉంది, ఏదో కృష్ణ కృష్ణ అనే వస్తుందండి ఆ పేరు, అదేం పేరు గుర్తు రాలేదు నాకు. కానీ అయితే బహుశా తండ్రి వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నట్టున్నది కూతురుగాను. కాబట్టి ఏంటంటే ఇలాగూ చక్కగా తన ప్రతిభని, ప్రతిభా పాఠవాన్ని బయటికి ఎట్లా అట్లాగూ కక్కుకోవాలి, ఎట్లా అట్లా చెప్పుకోవాలి, అందరికీ 10 మందిలో గుర్తింపు రావాలి అని తాపత్రయపడుతున్నది. కొంతవరకు సక్సీడ్ అయిందనే చెప్పాలి. ఈ కోవూరు లక్ష్మి ఇట్లాంటివి సరే భలే బాగా తెలుగుదేశం వాళ్ళు కూడాను తెలుగు పైగా ఇట్లాంటి ఈవిడ ఇలా కట్ చేసుకుంటే ట్వీట్ చేశారట. ఎవరు అంటే జాతీయ కార్యదర్శి, తెలుగుదేశం జాతీయ కార్యదర్శి లోకేష్, లక్ష్మి గారు సొంత బాబాయి గుండెల్ని చీల్చిన వారు మీరు వేలు కోసుకుంటే వారు స్పందిస్తారా అంటూ స్పందించారట వీరు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో ఇట్లాంటి వాళ్ళే పడుతూ ఉంటారు. పాపం ఆ వెంకాయమ్మ కూడా ఎంతగా గొడవ గొడవ పెట్టుకుంది ఆ రోజున మహాసభలు మహానాడప్పుడు ఎంత గొడవ పెట్టుకుని ఎంత రాత్రికి రాత్రిలో ఫేమస్ పర్సనాలిటీ అయిపోయింది, పెద్ద ఫేమస్ అయిపోయింది. తర్వాత ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏం చేసి సోదిలోకి లేకుండా ఇప్పుడు ఈ ఈ కోవూరు లక్ష్మి కూడా ఈవిడ పెర్ఫార్మెన్స్ చూస్తారు, ఆవిడని పంపించిన అక్కడ పెద్దలు చూస్తే బాగుందని. కానీ ఏంటంటే తడబడుతున్నది. ఎందుకంటే తన సొంత సమస్య అయితే ఎవరు తడబడరు, కానీ ఏంటంటే తడబడుతున్నది. కొంచెం టాలెంట్ ఉన్నది కానీ తడబడుతున్నది అనమాట. ఆ స్క్రిప్ట్ సరిగా కరెక్ట్గా చదవలేకపోతున్నది, చదివిన స్క్రిప్ట్ని బై హార్ట్ చేసి సరిగా గుర్తు చేసుకోలేకపోతున్నది అనమాట. అదొకటి కనిపించింది నాకు. అయితే ఇలాగ వెంకాయమ్మలు ఎంతోమంది ఉంటారు. తెలుగుదేశం తెలుగునాటలో అసలు ఏదో కళామ తల్లి పుట్టినిల్లు తెలుగుదేశము ఆంధ్రప్రదేశం అంటూ ప్రదేశం అంటారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా అంటారు. కాబట్టి ఏంటంటే అట్లాంటి తెలుగు రాష్ట్ర కళామ తల్లి కి ముద్దు బిడ్డ అయిన తెలుగు రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఇంకా మీదట ఎంతోమందిని చూడబోతున్నాం మనము. ఇది మాత్రం ఎక్కువ గుండె దిటవు చేసుకుని మనం ఇట్లాంటివన్నీ చూస్తూ ఉండాలి. చూసి మనం ఎక్కువ మెంటల్ షాక్ అవ్వకూడదు, చాలా బాధపడిపోకూడదు అనమాట. జస్ట్ ఇవాళ ఎందుకంటే ఇవాళ కనిపిస్తుంది, రేపు మనం మళ్ళీ కనుక చూడాలంటే మనకి ఇట్లాంటి వాళ్ళు కనిపించరు అనమాట. కాబట్టి ఆ వచ్చిన రోజున ఏదో కరెంట్ అఫైర్స్ అంటారు కదా, ఆజ్కా తాజా ఖబర్ అంటారు. అట్లాగే ఆజ్కా తాజా ఖబర్లో ఈ కోవూరు లక్ష్మి గారు మంచిగా ఆవిడ ప్రామినెంట్ ప్లేస్ తీసుకున్నది, ప్రామినెంట్గాను ఆవిడను చాలా ఛానల్స్ కూడాను కవర్ చేశాయి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.